Nandyal గ్రామీణ, పట్టణ లోతట్టు ప్రాంతాల్లో మొంథా తుఫాను ప్రభావం వల్ల వర్షాలతో నీటమునిగిన ప్రాంతాలను పరిశీలిస్తున్న మంత్రి ఎన్ఎండి ఫరూక్ మరియు జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. ఈ సందర్భంగా గ్రామాలలో పంట పొలాలు వరద నీటిలో మునిగిపోయాయని వెంటనే పంట పొలాలను జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఎన్ఎండి ఫరూక్ పరిశీలించారు. అదేవిధంగా వరద నీటిని లెక్క చేయకుండా పొలాలలోకి వెళ్లి పరిశీలించారు. ఇక రైతులకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ఎటువంటి ఆందోళన చెందవద్దని వారికి భరోసా కల్పించారు. మహానంది పల్లె చుట్టుపక్కల గ్రామాలలో పంట పొలాలను జిల్లా కలెక్టర్ రాజకుమారి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుఫాను వల్ల వరద నీరు విపరీతంగా ప్రవహిస్తుందని, లోతట్టు ప్రాంతాల్లో చాలా వరకు ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందని, అదేవిధంగా వరద నీరు వల్ల పంట పొలాలలో ప్రవహించడం జరిగిందని, ఎవరు
క్లియర్ చేస్తున్నా మేడం మార్నింగ్.
మీరు అందరూ పనిచేస్తున్నారు. అడగలేదు గ్రామ సచివాలయంలో గ్రామ సచివాలయం అందరూ సచివాలయాలు ఉన్నాయి కదా,
ఇంకా ఇక్కడ ఉన్న వాటర్ ఫ్లో మాత్రం ఆపేసాం మేడం.
దీనికి శామకాల శామకాలు అంటారు.
క్లియర్ చేసి అప్పుడు కంప్యూటర్ హ్యాండ్ ఓవర్ ఇక్కడ కనెక్ట్ చేసినాం. అది కంటిన్యూస్ వర్క్ మిషన్ మేడం ఉన్న ఉన్న కదా, సో అక్కడైతే వాటర్ ఏం లేదు.
ఎట్లా యాప్ రేట్ చేస్తారా?
తడికి వస్తాయి.
మహానంది నుంచి వస్తాయి.
మెయిన్ ఏమంటే అక్కడ ఒక కిలోమీటర్ వరకు పొరలడం లేదు.
కృష్ణ ఆడ
కళ్యాణ మండపం కూరుకుపోయినాయి. ఇప్పుడు వచ్చేది వాటర్ అంతా టూ కిలోమీటర్స్ అవతల నుంచి నందిపల్లి ఉంది, సూర్యనంది. ఆడ బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర ఏరు ఏం లేదు, అందరు ఆక్యుపై చేసి చేసి అక్కడ పొర్లుతున్నాయి రోడ్డు. ఆ వాటరే అటువైపు కానీ ఇటువైపు.
ఇప్పుడు ఎట్లా పైకి పారుతాయి మళ్ళా?
ఇది ఎంత వచ్చినా పారకుండా ఉన్నాయి, మేము క్లియర్ చేసుకున్నాము.
లేదు
అప్పటి నుండి పారకుండా
సో ఇప్పుడు మీకు పైకి అయితే రావు.
అక్కడి నుండి వస్తున్నాయి మా పొలాలకు.
ఎక్కడ ఇళ్ళ వస్తాయి, బట్ లోపలికి వెళ్ళి
మీరు అలా అందరు జరగండి. గట్ల మీద ఎందుకు?
ఆ ఇండ్లు ఆ ఇండ్లలోకి వస్తున్నాయి మేడం. అక్కడ పొర్లి
ఏ ఇల్లు?
ఇక్కడ మా వెంచర్ ఉంది నందిపల్లె.
నందిపల్లె. నందిపల్లె అసలు ఎప్పుడు ఇనండేట్ అవ్వదు, నిన్న రాత్రి అయింది.
పైకి రావమ్మా,
ఇది క్లియర్ చేసిన నుంచి రావడం లేదు, లేకపోతే టూ ఫీట్ పారుతుండే పైన.
క్లియర్ చేయి పైన.
ఎక్కడ?
కానీ కానీ మళ్ళీ టైం నాకు డబ్బులు నా పండు మళ్ళీ టైం
అవును సార్.
జొన్న పైరు ఉంది.
అక్కడే భోజనాలు.
కోరి.
చేస్తున్నారా?
అది ఏం లేదు, నా ఫీట్ పైప్ కలవట్టు. రాజశేఖర్ ఆయన కాంట్రాక్టర్స్ వాళ్ళు వాళ్ళు కానీ ఈ ఫ్లడ్ని చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
ప్రాణం ఉండాలి కదా.
వాళ్ళు వచ్చినప్పుడు కంట్రోల్
సార్, నేను తీయించాను.
రెండు రెండు కడతా ఉన్నా అక్కడే.
పిల్లర్స్ వేసి పైకి తీసుకుపోవాలి మీరు.
అది పెడతాం మరి, అది పెడతాం. చేసి చూడు, నేను క్యాచ్మెంట్ చూసి చెప్తారు అది.
ఊరికే
ఇప్పుడు నందిపల్లె దగ్గర ఈ బ్రిడ్జ్ ఎక్కి పాటున్నాయమ్మా, బోత్ సైడ్ ఫ్లో అయిపోయినాయి.
అవు,
దీనికి వస్తే ఏమి ఇబ్బంది ఉండదు. దీంతో అక్కడ ఏరంతా ఇది అయిపోయింది.
పొలం పడుతుంది.
ఎక్కడ పొలాలు? ఇప్పుడు పొలాల్లో వాటర్ ఉంది కదా, అది బయటికి డ్రైన్ అవుట్ చేయడానికి అవకాశం ఉందా ఇప్పుడు?
తీసుకుపోయి మళ్ళీ కాలనీ. ఇంకా ఇదేం చేయలేమమ్మా.
ఇది కాదు, పొలాల్లో
అది మెల్లిగా పోవాల్సిందే మేడం, ఇది
అదే
నెమ్మదిగా పోవాలి.
ఆటోమేటిక్గా డౌన్ కావాలి మేడం.
నెమ్మదిగా పోవాల్సిందే.
రేపు సాయంత్రానికి అంతా కొద్దిగా క్లియర్ అయిపోయింది.
వీళ్ళు కల్వర్ట్ ఎన్హెచ్చేసి కల్వర్ట్ కడితే మేడం వారం రోజులైనా పోవాలి. ఒక్క కల్వర్ట్లో పోనీకి ఇంపార్టెంట్
సరే, పొలాల్లో వాటర్ అయితే రేపు సాయంత్రానికి ఖచ్చితంగా తగ్గిపోతుంది.
తగ్గుతుంది, పైన వర్షం లేకపోతే.
వర్షం ఇంకా రాదు, వర్షం మనకి ఫోర్కాస్ట్ కూడా లేదు, రాదు.
ఒక్కసారి చూస్తే మేడం
నేనేమంటామా, ఈ దీన్ని ఎంక్రోచ్మెంట్ లేకుండా సర్వే
ఇవన్నీ
అవసరం లేదు.
ఆరింళ్ళంటే సార్, ఆరింళ్ళకి మన వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు. అందులో ఒక పెద్ద ఆమె ఎవరో ఉన్నారని చెప్పి.
అక్కడ చూద్దాము పోయి దెబ్బలు.
ఇదేమో కడప నుంచి వచ్చే మహానంది పోయే రూట్ అన్నమా ఇది. ఈ ఊరు నుంచి వస్తారు, అది వచ్చి ట్రాఫిక్ ఇది.
ఇది అంతా ఇది
నందిపల్లె, నందిపల్లె రాత్రి నందిపల్లి ఫుల్ వాటర్. ఇక్కడ నుంచి ఎంత దూరం నందిపల్లి?
తిరుపతి శ్రీశైలం
ఇలా వెళ్ళిపోవచ్చా నందిపల్లి?
ఇటు వెళ్దామమ్మా.
మళ్ళీ బ్యాక్.
అదే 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 నందిపల్లి అంటే అడుగుతాము.
కందిపల్లి పోయి రావాల్సింది ఆర్డీఓ గారు.
ఆర్డీఓ గారు నంద్యాల అర్బన్ చూస్తారు సార్. అది జేసీ గారిని మొక్కజొన్న ఏరియా అంతా పంపించారు సార్. వెలుగోడు, బండి ఆత్మకూరు, ఆత్మకూరు. నేను ప్యాడీ ఏరియా అంతా మహాన
ఆడే పడిపోయిందమ్మా, కరెక్ట్ కోతకు వచ్చినాయి.
పుట్టకు వచ్చాయి కాబట్టి.
రుద్రవరం వెళ్ళారు.
ఇది కొద్దిగా పర్వాలేదు.
మీరు
పొలాలు గొర్రెల చెట్టు కాదు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.